మిథున దేవతో ఇలా అంటూ ఉంటుంది, మీరు బండి విషయంలో కూడా నిర్లక్ష్యం చేస్తారని అనుకోలేదు. నా విషయంలో ఎలాగో నిర్లక్ష్యంగా వదిలేశారు, బండి విషయంలో కూడా నిర్లక్ష్యంగానే ఉన్నారు. సరేలే, ప్రకృతికి ఇప్పుడు ఏం చెప్తే అది జరుగుతుందని మీరు అంటున్నారు కదా, నేనైతే ఒక్కటే కోరుకుంటాను, మనం అమ్మమ్మ గారిని చూసి అక్కడి నుండి మన ఇంటికి వెళ్ళేలోగా నీ మనసులో ఉన్న ప్రేమని నేను బయట పెడతాను, నువ్వే నా భార్యవి అని చెప్పి బయట పెట్టేలా చెయ్యాలి అని ప్రకృతిని కోరుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే దేవా అయితే వెంటనే మిథున దగ్గరికి వెళ్ళి మిథున నోరు మూసి ఉష్, ప్రకృతికి విరుద్ధమైన మాటలు మాట్లాడకూడదు, అవి జరగనివి, జరగని వాటి గురించి కోరకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మిథున అయితే అయితే ఇప్పుడు ఏమంటామో అది జరుగుతుందని నిన్ను నువ్వు నమ్ముతున్నావు కదా, నేను ఆల్రెడీ కోరుకున్నాను, అది జరుగుతుంది, అయితే జరిగే తీరుతుంది, మనం మన ఇంటికి వెళ్ళేలోగా మన ఇద్దరం భార్యాభర్తలుగానే వెళ్తామని అక్కడ ఉన్న మిథున అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవ అయితే ఏం కాదు, దేవుడు ఇప్పుడు నా వైపు ఉన్నాడు, నేనేం చెప్తే అదే వింటాడు, నీ మాటలు వినడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మిథున అయితే నా వైపు కూడా ఉన్నాడు, నేనేం చెప్తే ప్రకృతి అదే చేసేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే దేవ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక మిథున మాత్రం మనం ఇంటికి వెళ్ళేలోగా నువ్వు నా మీద ఉన్న ప్రేమని బయట పెట్టేలా చేస్తాను, చూస్తూ ఉండు మిథున, I love you అని నువ్వే నీ నోటితో చెప్పేలా నేను చేస్తాను అని అంటూ ఉంటుంది. అది వినగానే దేవ అయితే నీ ముఖం ఏడ్చావులే కానీ అది జరగని పని అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మిథున అయితే ఎందుకు జరగదో నేను చూస్తానని చెప్పి పంతం పట్టి ఉంటుంది. If you like this video please subscribe.